హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తలకాయ కాళ్ళ పులుసు చూపిస్తున్నానండి. ముందుగా కుక్కర్లో వేసుకున్నాను, అంత కూర తెచ్చింది. కుక్కర్లో ముందుగా ఫ్రై దానిలోనే కడిగేసుకున్నానండి. పసుపు వేసుకొని చక్కగా మూడు సార్లు. తర్వాత నేను అన్ని ముక్కలు ఒకేసారి ఉడకబెట్టేసానండి, వేపుడికి పులుసుకి రెండు కలిపి. అవి తర్వాత సపరేట్ చేసుకోవచ్చని ముందుగా స్టవ్ అంటించుకొని కుక్కర్ ఒక ఐదారు విజిల్ పైనే ఉడకబెట్టుకున్నానండి. దీనిలో బ్రెయిన్ వస్తుందండి, అది విడిగా పక్కన పెట్టుకోండి. నేను దీన్ని షార్ట్లో పోస్ట్ చేస్తాను ఎలా ఫ్రై చేసుకోవాలని. ఆల్రెడీ నేను బీజా ఫ్రై అని చెప్పి పోస్ట్ చేశాను. దీనికి కావాల్సిన ఐటమ్స్ అండి, రెండు ఆనియన్స్, మూడు పచ్చిమిర్చి అండి పులుసుకు కావాల్సింది. ముందుగా కళాయి అంటించుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకొని అంటించుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఇది స్టీల్ కళాయి కాబట్టి తొందరగా ఊరికనే కాలిపోతుందండి, సో పొగలు వచ్చేస్తుంది. పులుసుకి మనకి ఆయిల్ ఎక్కువే పట్టింది కాబట్టి నేను రెండు గరిటెలు ఆయిల్ వేసుకున్నానండి. ముందుగా పచ్చిమిర్చి వేసుకున్నాను, ఒక మూడు పచ్చిమిర్చి. అది వేగిన తర్వాత ఆనియన్ యాడ్ చేసుకున్నానండి. ముందుగా మనం చింతపండు పులుసు నానబెట్టుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నాకు ఇంత సరిపోతుందండి, ఒక టేబుల్ స్పూను. ఓకేనా, నేను ఎక్కువ యాడ్ చేయట్లేదు. అవి రెండు వేగిన తర్వాత టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయండి. సారీ అండి, పక్కన స్లాబ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అందుకనే ఆ డిస్టర్బెన్స్ వస్తుంది, నా వాయిస్ బ్రేక్ అయిపోతుంది అనమాట. తర్వాత అవన్నీ వేగిన తర్వాత పచ్చి స్మెల్ పోయిన తర్వాత మనం కాళ్ళు యాడ్ చేసుకోవాలండి. చూడండి కాళ్ళు ఎంత మంచిగా ఉడికిపోయినాయి అనమాట. మరీ ఓవర్ మెత్తగా కూడా కాదు, కరెక్ట్గా ఉడికింది అనమాట. తర్వాత దానికి ఒక టమాటా యాడ్ చేసుకోవాలండి. పులుసు కంపల్సరీగా ఒక టమాటా ఉంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. కాళ్ళు ఆల్రెడీ ఉడికిపోయినాయి కాబట్టి మేక కాళ్ళు, సో మనం ఎక్కువసేపు ఉడకక్కర్లేదు, వేగక్కర్లేదు. తర్వాత టమాటా కూడా యాడ్ చేసిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఒక రెండు స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా కలుపుకొని పక్కన ఒక ఐదు నిమిషాలు ఉండాలండి. గరం మసాలా కూడా నేను ఇప్పుడే యాడ్ చేసేస్తున్నాను, ఎందుకంటే ముక్కలు ఆల్రెడీ బాగా ఉడికిపోయినాయి కదా, మళ్ళీ ఓవర్ కుక్ అయితే బాగోదని చెప్పి. ఇది చాలా బాగుంటుందండి తలకాయ కూర చేసే విధంగా చేస్తే నాకు చాలా బాగా వస్తుందండి. మంచిగా మా వాళ్ళు ఇష్టపడతారు. సో అందుకని ఈ రెసిపీని ఫస్ట్ టైం పోస్ట్ చేశారనమాట తలకాయ కూరది. ఓకేనా, ఎవరికైనా నచ్చితే చూడండి. ఈ రెసిపీ యాజ్ it ఈస్గా ఇలా చూపిస్తున్న విధంగా చేస్తే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇంకా తర్వాత చింతపండు పులుసు పోసుకుంటున్నాను. అవన్నీ వేగిన తర్వాత తర్వాత కొంచెం ఒకటి ఒక గ్లాసున్నర మంచినీళ్ళు కూడా యాడ్ చేసుకోవాలండి. పులుసుకు మనం ఎంత కావాలో అంత సరిపడేంత వేసుకొని ఇదిగోండి. తర్వాత లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకొని హైలో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచి చాలండి, అయిపోతుంది. ఏమైనా వాయిస్ ఇదిగా ఉంటే ఏమనుకోవద్దండి ప్లీజ్. ఓకేనా, నా రెసిపీ ఫాలో అవ్వండి. ఓకేనా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ కొంచెం లిమిట్గానే చేసుకుంటున్నారు. ఇంకా మా ఇంటి వీడియోస్ కూడా పోస్ట్ చేస్తున్నాను, కొంచెం అవి కూడా చూడండి. ఓకేనా, తలకాయ చాలా మంచిదండి. మంత్లీ వన్స్ అయినా తింటే మనకి బోన్ స్ట్రెంగ్త్ వస్తుందన్నమాట, మంచిగా బలంగా ఉంటాయి. ఓకేనా, బాయ్.